ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన తాగునీరు, మంచి ఆహారం ఎంత అవసరమో మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం కూడా అంతే ముఖ్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే స్వచ్ఛాంధ్ర సాధ్యమవుతుందని, స్వచ్ఛాంధ్ర ద్వారానే స్వర్ణాంధ్ర సాకారం అవుతుందని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద బుధవారం స్వచ్ఛాంధ్ర పురస్కారాల గ్రహీతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఉత్తమ స్వచ్ఛ పంచాయతీగా రాష్ట్ర స్థాయి పురస్కారం అందుకున్న లొల్ల సర్పంచ్ కాయల జగన్నాథం, కె.ఎస్ కృష్ణమాచార్యులు, రావులపాలెం డిపో మేనేజర్ వైవిఎం కుమార్ ను జిల్లా స్థాయిలో పురస్కారాలు అందుకున్న Kothapeta M P D O Naresh Kumar, Kothapeta C H C doctor G Durgaprasad, Gopalapuram government homeo dispensary doctor Alugula Ravi Rajasekhar, Avanti frozen foods తరపున చిదంబరం, ఈతకోట ఎన్సీపీఎల్ ఇండస్ట్రీ నుంచి భారతీ కుమార్, మడికి ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు C H Suhasini Rani, Alumuru G H S B Appaji Jonnada anganwadi కార్యకర్త గెడ్డాడ ఆదిలక్ష్మి. ఈ ఏడాది పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన కలవచర్లకు చెందిన విద్యార్థి పి మోహన్ కృష్ణ, విద్యార్థి సోదరి ఐదు వందల తొంభై మార్కులు సాధించిన కావ్యశ్రీ దుర్గలను ఘనంగా సత్కరించారు. స్వచ్ఛ పురస్కారాలను అందుకున్న వారికి మిగిలిన వారు ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. వచ్చే ఏడాది నియోజకవర్గం నుంచి మరిన్ని పురస్కారాలు సాధించాలని అన్నారు. స్వచ్ఛ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి ప్రతి గ్రామ పంచాయతీ మొదలుకొని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ హీ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అత్యుత్తమైనటువంటి సేవలు అందించినటువంటి ఆ వివిధ విభాగాలకు చెందిన వారిని గౌరవించే కార్యక్రమం. బంగారాంధ్ర కావాలి, స్వర్ణాంధ్ర కావాలి అంటే ముందు స్వచ్ఛాంధ్ర అవ్వాలి. అంటే క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన ఆటోమేటిక్గా మనం సాధించిన వాళ్ళు అవుతాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు చిరు సత్కారం ద్వారా వారు చేసిన సేవలను ఒక్కసారి మరలా గుర్తు చేసుకుని అందరూ కూడా ఆ బాటలో వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ హీ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం మనం నిర్వహించుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఈనాడు ఒక ఆదర్శవంతమైనటువంటి మరి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని వీరు నిర్వహించినందుకు అందరూ కూడా హృదయపూర్వకంగా కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున అభినందిస్తూ ఉన్నాం, వారిని అభినందించుకుంటూ ఉన్నాం. అంటే వారిని అభినందించి చిన్న సాలువా వేస్తే వారి ద్వారా వారు సంతృప్తి పడతారు, లేదా మనకేదో ప్రయోజనం అని కాదు. ఇదిగో వీరు ఈ పాత్ర బాగా పోషించారు, స్వచ్ఛాంధ్ర కోసం వీరు పాటుపడ్డారు, పరిశుభ్రమైనటువంటి కొత్తపేట నియోజకవర్గాన్ని తయారు చేయడం కోసం, పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని తయారు చేయడం కోసం వీరు చేసిన కృషిని గుర్తించి అందరూ వీరిని ప్రోత్సహించడం ద్వారా అందరూ కూడా ఆ బాటలో, ఆ ఒరవడిలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకుని కృషి చేయాలనేది ఒక స్ఫూర్తిని అందించడం కోసం వీరు ఒక మార్గదర్శులుగా ముందుకెళ్తూ ఉన్నారు. వీరి బాటలో అందరూ కూడా ఆ విధంగా వెళ్తే మన నియోజకవర్గం, మన గ్రామాలు, మన కార్యాలయాలు, మన హాస్పిటల్సు, మన స్కూళ్ళు, విద్యాలయాలు, మన పరిశ్రమలు, మన గ్రామాలు అన్నీ కూడా అందంగా స్వచ్ఛగా తయారవుతాయనేది ఆ సంకల్పం మనందరూ చెయ్యాలనే దానికోసం ఈనాడు మనం ఇక్కడ ఈ చిరు